మీకు పెళ్లి చూపు నేను మగాడ్లా పుడితే అమ్మాయి లక్షణాలు చెప్పాడు ఐ మీరు రోల్ మోడల్ అయితే ఆడు మగా రోల్స్ రాయలాంటి వాడు వాడే బ్రాండ్స్ దగ్గర నుంచి వాడికి ఉన్న ల్యాండ్స్ వరకు మొత్తం రీసెర్చ్ చేసి మీ దగ్గర తెచ్చాను మేడం నువ్వు చెప్పేవన్నీ నమ్మచ్చా నమ్మకానికి అమ్మలాంటి లాంటి మేడం తేడా తల తీసి ట్రే లో పెట్టిస్తాను మేడం నువ్వు చేసిన దానికి ఐఎమ్ గివింగ్ యూ వన్ మిలియన్ యూరోస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మేడం అనదర్ వన్ మిలియన్ వన్ మిలియన్ యూరోస్ వన్ మినిట్ కూడా చూసుకోకుండా చేశారు కదరా సో మరి ఫ్యామిలీ ఇదే మనం స్టార్ట్ చెప్పే కొత్త బిజినెస్ ఎక్స్క్యూజ్ మై సారీ ఫర్ ఇంట్రాక్టింగ్ అనుష్క బిఎంసీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కే మేనేజింగ్ డైరెక్టర్ని ని అచ్చరే డైరెక్ట్ గా ఎందుకు వచ్చారేంటి నాకు ఇన్డైరెక్ట్ గా మాట్లాడడం రాదు డైరెక్ట్ గా పాయింట్ కొస్తా ఐ వాంట్ టు మ్యారీ యు ఈ మ్యారేజ్ తో స్టాక్ మార్కెట్ లో సునామీ వస్తుంది మన కంపెనీ షేర్స్ మార్కెట్ లో 10 టైమ్స్ ఇంక్రీజ్ అవుతాయి వాట్స్ యువర్ ఒపీనియన్ హై లవ్ యువర్ ఐడియా మీరే అంటారు అంకుల్ నాకు కన్ఫ్యూజన్ గా ఉందమ్మా ఇది బిజినెస్ డీల్ లో మ్యారేజ్ ప్రపోజల్ అర్థం కావట్లేదు రెండు అంకుల్ ఈ మ్యారేజ్ తో మన బిజినెస్ లో కూడా ఎక్స్పాండ్ చేసుకోవచ్చు మన యుగెన్ ఒక బ్రాంచ్ ఓపెన్ చేద్దాం మీ బాగా లక్కడికి పంపించేద్దాం వి స్టార్ట్ అండ్ అసలు బిజినెస్ ఇన్ రష్యా మీ చెల్లె లక్కడికి పంపించేద్దాం నేను సౌత్ ఆఫ్రికాలో మనం వైన్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అక్కడ మేము డాడ్ ని పంపించేదాం అండ్ మే అమ్మా అమ్మా తేడా ఫ్యామిలీ అలా అయితే అంకుల్ ఎవ్రీ సాటర్డే ఫ్లైట్ లో వచ్చి ఆంటీ షోస్ పెడిపోతారు ఏడ్చినట్టు ఉందిరా బట్ వై అంటే పెళ్ళైతే అందరూ తల దేశంలో ఉండాలా ఆంటీ దూరంగా ఉంటే ప్రేమలు పెరుగుతాయి కొత్త ప్రేమలు కూడా పడతాయి అమ్మా పెళ్లి చేసుకోవాల్సింది నేను నచ్చాల్సింది నాకు సూరి వరే డూయింగ్ టుమారో ఐ యామ్ ఫ్రీ అది రేపే ఎంగేజ్‌మెంట్ పెట్టేసుకుందాం హ్ ఐ 15th కి మ్యారేజ్ పెట్టేసుకుందాం నో నో 15th సండే వీక్ డేస్ పెట్టుకుందాం గెస్ట్లు తక్కువ వస్తారు బ్రిలియెంట్ ఐ హావ్ టు లీవ్ సో ఐ సీ యు సూన్ రైట్ టేక్ కేర్ బై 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 ఈ అమ్మాయి నీ కరెక్ట్ కాదురా అవునరా అవును నీకు షూట్ అవుతా తన గురించి మానేసి పెళ్ళిలా జీలాలు ఆలోచించండి ఈ పెళ్లి అయిందంటే కొంప కాక్టైల్ ఎలాగైనా ఈ ఘోరం ఆపాలి నా దగ్గర ప్లాన్ ఉంది ఏంటది రెడ్ వాడు ఎంగేజ్మెంట్ రింగ్ తోడిగే టైంకి కి హార్ట్ అటాక్ వస్తుంది అదే టైం కి ఎలా వస్తుంది అందుకే మీకు బుర్ర లేదన్నాడు అది రాదు మీరే వచ్చిన ప్యాక్ చేయాలి అప్పుడు ఎంగేజ్మెంట్ ఆగిపోతుంది కమర్షియల్ అయితే ఇది కన్నింగ్ ఏం పిల్లలుగా అన్నావే అసలు ఏమనుకుంటున్నావా నీ గురించి అసలు నా ఫ్యామిలీ గురించి మాట్లాడే రైట్స్ నీకు లేవు ఏంటి అతను ఇష్టమేనా ఎంగేజ్మెంట్ గురించి కాదు అసలు ఈ పెళ్లి జరగాలా లేదా అనేది నేను ఆలోచించుకుని నీకు ఫోన్ చేస్తాను ఏంటన్నా ఏంటి ఏంటి ఇరిటేషన్ ఏంటి ఇరిటేషన్ రాస్తానా ఫ్రస్ట్రేషన్ రేపు ఎంగేజ్మెంట్ కి నేను ఏ డ్రెస్ చేసుకోవాలో ఏ రింగ్ దొరకాలో కూడా అదే డిసైడ్ చేస్తాను అంతేకాదు మన ఫ్యామిలీ గురించి కూడా చాలా చీప్ గా మాట్లాడే అందుకే దానికి షాక్ ఇవ్వాలి ఈ పెళ్లి ఆపాలి ఏంటి నాకంటే మీకే ఇంట్రెస్ట్ ఎక్కువైనట్టుంది లేకపోతే ఏంటి నాన్న దాని బిహేవియర్ మనీ మీద ఉన్న ఇంట్రెస్ట్ ముగ్గురు మీద లేదు రేపు రింగ్ తొడిగే టైమ్ లో ఫోన్ రింగ్ అయితే ఆఫీస్ లో పని ఉందని అందుకే చెప్పింది ఈ పిల్ల నీ కరెక్ట్ కాదని ఇప్పుడే ఈ పెళ్లి ఆపేదా లేదమ్మా ఇప్పుడే ఆపేస్తే అది మనల్ని రిజెక్ట్ చేశానని చెప్పుకుంటది అదే రేపు అందరి ముందు కరెక్ట్ గా రింగ్ తొడిగే టైమ్ లో ఆపామనుకో అందరికి మనమే దాన్ని రిజెక్ట్ చేసామని క్లారిటీ వస్తుంది దాని బలుపు దిగుద్ది సూపర్ బా హై ఫైవ్ మనం డ్రామా ఆడే పని లేకుండా ఆడే డ్రామా అయిపోయింది చాలా మందిని పిలిచినట్టు ఉందిరా మంచిదేగా ఎంత ఎక్కువ మందిని పిలిస్తే అంత మందికి మనం రిజిక్ట్ చేసాం పిలిస్తే కరెక్ట్ బావ ఈ రిచ్ పీపుల్ ముందు పిచ్చినయి పోవాలి తన పడు మొత్తం పోవాలి అదిగో వస్తోంది మహారాణి జస్ట్ లో ఏంజెల్ లాంగ్ ఐన కమ్మ లెట్ మీడర్ టూ బిజినెస్ పార్ట్ అఫ్టర్

ఏం చేస్తుంటారు మీరు ఐఎమ్ వెంకట్రావు మేడం నేనే కొంతమందికి మిర్రర్ లా కనిపిస్తాను కొంతమందికి ఎర్రర్లా కనిపిస్తాను మీకు నేను ఎలా కనిపిస్తున్నాను బ్రోకర్ లా ఓకే మీరు కామెంట్ నేను తీసుకుంటాను అవును అక్కడ ఎంగేజ్మెంట్ జరుగుతుంటే మీరేంటి టెన్షన్ తో ఎదురు చూస్తున్నారు మీకు పెళ్లి ఇష్టం లేదా ఇలా పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసేలాంటే ఇష్టం లేదా మావయా మీ కోపం వస్తే కొట్టి మాట్లాడతావు కదా కదా అక్కర్లేదు అలాంటి డెసిషన్స్ ఎందుకు వెరీ గుడ్ ఇది కాదు మనసు మార్చుకున్న సంగతి తెలియదు ఇప్పుడు మనకి చెట్విస్ట్ ఎలా ఉంది మన రివర్స్ డ్రామా నానా వర్షకి నువ్వు నాకు బాబుయే గాని ఇలాంటి స్కెచ్ల్లో నేనే నీకు బాబుని

ఏం జరిగింది మన కంపెనీ వల్ల వచ్చే పొల్యూషన్ కి మూగ జీవాలు చచ్చిపోతున్నాయని ఒక వాలంటరీ ఆర్గనైజేషన్ హైకోర్టులో లో వేసింది సార్ దాంతో హైకోర్టు ఇమీడియట్ గా ఫ్యాక్టరీని షట్ డౌన్ చేయమని ఆర్డర్స్ పాస్ చేసింది సార్ ఎంత వాలంటరీ ఆర్గనైజేషన్ పనిచేసేది మనుషులే కదా ఎంత కొంత ఇచ్చి కేసు విత్డ్రా చేసుకోమని చెప్పండి చాలా ట్రై చేశాం సార్ కానీ వాళ్ళు విత్డ్రా చేసుకోవడానికి ఒప్పుకోవట్లేదు ఆర్గనైజేషన్ పేరేంటి గ్రీన్ ఆర్మీ సార్ నెక్స్ట్ ఫ్లైట్ గా హైదరాబాద్ బయలుదేరి వస్తానని చెప్పండి నువ్వేంటి ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నావు చెప్పకుండా అర్జెంట్ పని నుండి ఇండియా వెళ్తున్నాను ఆ విషయం నాకు ఫోన్ చేసి చెప్పడానికి జస్ట్ థర్టీ సెకండ్స్ పడుతుంది కుదరకపోతే ఎస్ఎంఎస్ చేయడానికి ట్వంటీ సెకండ్స్ పడుతుంది మిస్డ్ కాల్ ఇవ్వడానికి ఫైవ్ సెకండ్స్ కూడా పట్టదు నేను ఏదైనా నాది అనుకుంటే అది నా కంట్రోల్లో ఉండాలి బిజినెస్ అయినా హస్బెండ్ అయినా ఈ రోజు నుంచి నీ ప్రతి మూమెంట్ నాకు తెలియాలి స్వీటి ఇండియాలో ఉన్న ఫ్యాక్టరీకి చిన్న ప్రాబ్లం వచ్చింది అది క్లియర్ అవ్వగానే వచ్చేస్తాను త్వరగా వచ్చాయి రోజు నువ్వు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ మర్చిపోయినా పర్లేదు కానీ

నాది పూచి నేను ఎక్స్పెక్ట్ చేసినట్టే జరిగింది మా వాళ్ళు నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ఎంక్వైరీ చేశారు చెన్నైలో లో నాతో పాటు చదువుకున్న వాళ్ళని ఎంక్వైరీ చేశారు కానీ నేను హైదరాబాద్ లో నా ఫేస్బుక్ ఫ్రెండ్ ఇంట్లో ఉంటానని గెస్ట్ చేయలేకపోయారు ఇలా ఎంత కాలం దాక్కుంటది తెలియదు మా నానా బాబాయిలు మారేంత వరకు అమ్మని పిన్నుల్ని ఆ ఇంటికి తీసుకెళ్లేంత వరకు ఇరవై ఏళ్ళుగా తీసుకెళ్లిన వాళ్ళు నువ్వు కనపడకుండా పోతే తీసుకెళ్తారని గ్యారెంటీ ఏంటి కొంచెం లాజికల్ గా ఆలోచించు నాకు నమ్మకం ఉంది ఆ దేవుడి మీద నమ్మకం ఉంది ఏదో ఒక మిరాకల్ జరుగుతుంది మీ లిప్స్టిక్ చాలా బాగుంది విక్టోరియా సీక్రెట్ బైదివి అది కొండయ్య సాఫ్ట్వేర్ సైడ్ ఐ థింక్ యువర్ షై నేను బాస్ కోసం వచ్చారు ఏమండి ఎవరో గ్రీన్ ఆర్మీ అంట సార్ పిల్లల్ని పెంచడమే కష్టంగా ఉంటే వీళ్ళకి మొక్కల్ని పెంచాలంట ఆర్డర్ని వెంటనే మూసామని కోర్టు మనకు పంపించి నోటీస్ సార్ సారీ సార్ ఎయిర్పోర్ట్ మిస్ అయ్యాను ఫోకస్ పక్కన ఉన్న మిస్ మీద ఉంటాను అన్నీ మిస్ సార్ టాక్సీ బిల్లు అతను కావండి పే చేస్తాడు అసలే ఫ్యాక్టరీ క్లోజ్ అయిపోయి శాలరీస్ అయిపోయి ఇప్పుడు పిల్లలు అంటే చచ్చిపోవాలి సార్ ఇంత గ్రీన్ ఆర్ లీడర్ ఎవరు దివ్యాన్ ఒక అమ్మాయి సార్ సడన్ గా ఒక రోజు వచ్చి మన ఫ్యాక్టరీ వల్ల కాకులు పిచ్చుకులు రామ్ చక్కలు కనకుండా పోతున్నాయి ఫ్యాక్టరీ క్లోజ్ చేసామని సార్ నేను ఇంకా మెంటల్ కేసు అమ్మంటున్నాను సార్ కానీ ఇలా కేసు అర్థం సార్ సార్ ఈఎంఐ సార్ ఒక అమ్మాయిని హ్యాండిల్ చేయలేకపోయారు దీనికోసం నేను రావాల్సి వచ్చింది అమ్మాయి కదా సార్ కంప్లైంట్ బాక్స్ తన ఏజ్ నా అమ్మాయిలు బాయ్ ఫ్రెండ్స్ దొరుకుతున్నాయి ఇది మాత్రం చెట్లు పిచ్చు కంటే రోడ్ మీద తిరుగుతుంది బానే ఎంక్వైరీ చేసా ఎంక్వైరీ కాదు సార్ ఎఫెక్ట్ అయ్యా బ్యాడ్లీ ఏమైందో లు